అందరికీ నమస్కారం అండి. కలలకు రెక్కలు తొడిగే కథకు స్వాగతం. ఈ కథను పూర్తిగా వినిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరిక కథలోకి వెళ్దాం. పెళ్లి చూపుల కార్యక్రమం ముగిసిన తరువాత ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరారు. వెళ్ళి వస్తా అన్నట్టుగా సైగ చేస్తాడు కిటికీలో నుంచి చూస్తున్న కాంచనకి. సరే అని టాటా చెబుతుంది చెయ్యి ఊపుతూ. ఆ రోజు సాయంత్రం గదిలో ఒంటరిగా కూర్చుని బావ చిన్నప్పటికీ ఇప్పటికీ ఎంత మారిపోయాడో, అయినా బావ నాతో ఎంత మాట్లాడదామని ప్రయత్నం చేశాడో పాపం, కానీ మాట్లాడలేకపోయాను, పిచ్చి మొద్దుని అని తల మీద ఒక్కటి ఇచ్చుకుని వారి ఇద్దరి మధ్య జరిగిన మౌన సంభాషణని తలుచుకుని తనలో తాను నవ్వుకుంటుంది. ఇంతలో గేటు తీసిన శబ్దం. ఏమే కాంచన, మమ్మల్ని ఇక మర్చిపోతావు ఏమో అనుకుంటూ లోపలికి వస్తున్నారు దివ్య సునీతలు. చీర కొంగుకు చేతులు తుడుచుకుంటూ రండి దివ్య, సునీత అని ఎదురు వెళ్ళింది గంగ. ఆ అత్తా, ఏది కాంచన అని అడిగారు ఇద్దరూ ముక్త కంఠంతో. అదుగో అమ్మా, లోపల గదిలో ఉంది అనేసరికి అప్పటి వరకు తలగడను ఒడిలో పెట్టుకుని తన బావ గురించి ఆలోచిస్తున్న కాంచన టక్కున తలగడను మంచంపై ఉంచి నిద్రపోతున్నట్టు నటిస్తుంది. ఏమే కాంచన అని దివ్య సునీతలు అనేసరికి రండే కూర్చోండి ఇలా అని మంచంపై నుండి లేచి అక్కడే కూర్చుంటుంది. తనకి ఇరువైపులా దివ్య సునీతలు కూర్చున్నారు. ఏంటే కాంచన, పెళ్లి కల వచ్చేసినట్టు ఉంది అని ఇద్దరూ కాంచనని ఆట పట్టిస్తారు. చీ ఊరుకోండి అని తన రెండు చేతులతో ముఖాన్ని దాచుకుంటుంది నవ్వుకుంటూ. చెప్పు కాంచన, మీ బావను నువ్వు చూసి చాలా సంవత్సరాలు అయ్యింది కదా అని అడుగుతుంది సునీత. ఆ అవును సునీత, దాదాపు మా బావను చూసి మాట్లాడి ఐదు సంవత్సరాలు అవుతుంది అని అంటుంది. ఏం మాట్లాడావే మీ బావతో, చెప్పు ముందు అంటూ కాంచన భుజమును పక్కకు లాగుతూ అడుగుతుంది దివ్య. కాంచన మళ్ళీ తలగడను తీసుకుని తన ఒడిలో పెట్టుకుని ఏం మాట్లాడలేదే పాపం, తను మాట్లాడటానికి ఎంత ప్రయత్నం చేసినా ఎందుకో బావ చిన్నప్పటి నుండి తెలిసినా కొత్తగా సిగ్గుగా అనిపించింది మాట్లాడటానికి.
ఏం మాట్లాడాలో తెలియలేదు కూడా అంటుంది కాంచన. అయ్యో అవునా, నాకు ఫోన్ చేయవలసింది కదే, నేను చెప్పేదాన్ని అంటుంది దివ్య హుషారుగా. అవును కాంచన, దివ్యను మీ బావతో మాట్లాడిస్తే సరి అంటుంది సునీత వెటకారంగా. ఛీ, నేను హరితో తప్ప ఎవరితోనూ అలా మాట్లాడను అంటుంది దివ్య సిగ్గుపడుతూ. ఇంకేంటి మరి పెళ్ళి ఎప్పుడు, ముహూర్తం పెట్టారా అని అడుగుతుంది సునీత. లేదే, కట్నం అవి మాట్లాడుకున్నారు, మావయ్య ముహూర్తం పెట్టించి చెబుతాను అన్నాడు అంటుంది కాంచన. దివ్య ఇదిగో బావ వెళుతూ వెళుతూ ఈ ఫోన్ ఇచ్చి వెళ్ళాడు అని చెప్పి టేబుల్పై ఉన్న ఫోన్ బాక్స్ తీసి దివ్య చేతిలో పెడుతుంది కాంచన. నా చూస్తాను ఉండు అని బాక్స్ ఓపెన్ చేసి చూసింది దివ్య. ఫోన్ చాలా బాగుంది అని దివ్య సునీతలు అంటారు. దివ్య ఫోన్లో సిమ్ వేసి ఫోన్ మొత్తం సెట్ చేసి కాంచన చేతికి ఇచ్చింది. మన పరీక్షల మార్కు లిస్టును మన కాలేజీకి వెళ్ళి ఎప్పుడు తీసుకుందాం అంటుంది సునీత. ఆ అవును వెళ్ళాలి, ఈ మంత్ ఎండింగ్ అలా వెళ్దాం అంటుంది నిట్టూరుస్తూ. అదేం కాంచన, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పటికిప్పుడు ఏమైంది అని దివ్య సునీతలు కాంచనను భుజం మీద చెయ్యి వేసి అడుగుతారు. ఏం చెప్పమంటారే, నాకు బాగా చదువుకుని ఒక మంచి ఉద్యోగం చెయ్యాలి అని ఉంది. నా పెళ్లితో అది కలగానే మిగిలిపోతుందేమో అనిపిస్తుంది అంటుంది కాంచన దిగులుగా. కానీ బావ అంటే నాకు కూడా ఇష్టమే. ఈ పెళ్ళి ఇంకొంతకాలం వాయిదా పడితే బాగుండు అనిపిస్తుంది అని అంటుంది కాంచన. ఊరుకోవే, చక్కగా పెళ్లి చేస్తాను అంటే పెళ్లి చేసుకుని ఒక ముగ్గురు పిల్లల్ని కని హ్యాపీగా ఉండమంటే చేసుకోకుండా చదువు చదువు అంటావేంటే బాబు అంటుంది దివ్య నుదిటి మీద చెయ్యి వేసుకుని. ఉండు దివ్య, పాపం దాని బాధ దానిది అంటుంది సునీత దివ్య మాటలను ఖండిస్తున్నట్టుగా. ఏం బాధేదానికి, చక్కగా పెళ్లి చేస్తాం అంటున్నారు అంతేగా, దానిని రాళ్ళు మోయమని చెబుతున్నారా ఏంటి అని మరింత పెద్దగా మాట్లాడుతూ అంటుంది దివ్య. కాంచన దివ్య చేతిపై చెయ్యి వేసి, అది కాదు దివ్య, నాకు చదువు అంటే ఎంత ఇష్టమో నీకు కూడా తెలుసుగా. అవును తెలుసు, నువ్వు ఒక చదువుల తల్లివి అని.
మరీ అంత కాదు కానీ నాకు లైఫ్లో ఏదో సాధించాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుందే అంటుంది. అలా అయితే మీ బావతో చెప్పు, ఇంకొంతకాలం పెళ్లిని వాయిదా వేయించమని అన్నారు దివ్య సునీతలు కాంచన యొక్క ఆవేదనను చూడలేక. అదేనే నేను ఎలా చెప్పాలి అని చూస్తున్నాను. ఇప్పటి వరకు బావతో మాట్లాడిందే లేదు. మాట్లాడిన వెంటనే ఎలా అని చెబితే తన మనసు నొప్పించిన దానినే అవుతానేమో అంటుంది కాంచన. అయినా బావ మా పెళ్లి కోసం చాలా వెయిట్ చేస్తున్నాడు. ఒకవైపు నా లక్ష్యం, మరొక వైపు ప్రేమ. ఏమి చెయ్యాలో అర్థం కావటం లేదే అంటుంది మొహమంతా చిన్నబుచ్చుకుంటూ కాంచన. సరే మరి మీ సంగతేంటి అని దివ్య సునీతలను అడుగుతుంది. ఏముంది, నా అత్యవసర మార్కులతో ఏ కాలేజీలో సీటు వస్తుంది చెప్పు. అందుకే నేను చదువు మానేస్తాను. కానీ మా అమ్మ మాత్రం చదువుకోమంటుంది. చూడాలి మరి మనకి సీటు ఇచ్చే మహాభాగ్యం కలిగిన ఆ కాలేజ్ ఏదో అంటుంది దివ్య. కాంచన వాళ్ళ అమ్మ ముగ్గురికి మిక్చర్ మరియు స్వీట్ను ప్లేట్లలో వేసుకుని తీసుకుని వస్తుంది. తీసుకోండి దివ్య, సునీత అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా అని మంచం ప్రక్కన ఉన్న టేబుల్పై పెట్టేసి వెళ్ళిపోతుంది. కాంచన కొంచెంగా ముందుకు వంగి ఒక ప్లేట్ దివ్యకి ఇచ్చి మరొక ప్లేట్ సునీతకు ఇస్తూ, మరి నీ సంగతి ఏంటే సునీత అని అంటుంది కాంచన. నా గురించి ఇంకా కొత్తగా చెప్పేదేముందే, నాకు చదువుకోవాలి అని ఉన్నా మా ఇంట్లో చదివించే అవకాశాల తలుపులు పూర్తిగా మూతపడిపోయాయి. అమ్మ ఆరోగ్యం మెరుగుపడాలి అని నేను చూస్తున్నాను. ఏదో ఇంటర్ అయినా అలా పూర్తి చేయగలిగాను. నువ్వు వచ్చి మా నాన్నని చదివించమని బ్రతిమలాడటంతో అని సునీత తన బాధను దివ్య కాంచనలతో చెప్పుకుంటుంది. అది వినిన దివ్య కాంచనలు ఏమీ తోచని నిస్సహాయక స్థితిలో ఉండిపోయారు. సరే, నా ఈ బాధలు ఎప్పుడూ ఉండేవే కాని అని గట్టిగా ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా గాలిని వదులుతూ, మేము ఇక వెళ్తాం కాంచన అంటుంది సునీత. అవునే వెళ్తాం, హరి ఫోన్ చేసే టైం కూడా అయ్యింది అంటుంది దివ్య. కొంతసేపు ఉండవచ్చుగా అని కూర్చున్న మంచంపై నుండి లేస్తున్న దివ్య సునీతల చెయ్యి పట్టుకుని అడుగుతుంది కాంచన. మళ్ళీ వస్తాంలేవే అని చెప్పి వాళ్ళు బయలుదేరారు. వాళ్లతో పాటు గేటు వరకు వెళ్ళి సాగనంపి వెనకకు వచ్చిన కాంచనకు గదిలో నుండి ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం వినిపిస్తుంది.
కలలకు రెక్కలు తొడిగే కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని కథ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే నేను ఈ కథను ఎలా రాశాను అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కదండి. అందుచేతనే నేను మిమ్మల్ని మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి. కథ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.